భగవతి శరణం ఛానల్కు సుస్వాగతం.
రౌద్రాయై నమో నిత్యాయ గౌర్యై ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః. రౌద్రాయై నమో నిత్యాయ గౌర్యై ధాత్రే నమో నమః. జ్యోత్స్నాయై చేందురూపిణ్యై సుఖాయై సతతం నమః.
దేవి పద్యం రచనా గానం మిట్టా లక్ష్మి. ఆది లక్ష్మి నీవే ఆదరమును చూపి, కమల నయన నీవే కమలప్రియ, కలిమిలొసుగు దీవే కమలాసినివి నీవే, భగవతమ్మ కృపయే భాగ్యమమ్మా. ఓం శ్రీ మాత్రే నమః. వ్యాసుడు శంకరుని వరమడుగుట. మునులు సూత మహర్షితో వ్యాసులకు శుకమహర్షి జననము విశదపరచమని కోరగా, శుకుడు సాక్షాత్తు ఉన్నత శ్రేణికి చెందిన యోగి. వ్యాసుడు పుత్రుని కోసం మేరు పర్వతముపై తపము చేయుచుండగా అతని తేజస్సు అచట వ్యాపించి ఉండెను. అప్పుడు ఇంద్రుడు భయమునకు లోనై శంకరుని వద్దకు వెళ్ళి, స్వామి, వ్యాసుడెందుకు తపమాచరించుచున్నాడు? అతని మనస్సులోని కోరిక ఏమిటి అనగా శంకరుడు సమాధానమొసగెను. వ్యాసుడు 100 సంవత్సరములుగా తపస్సు చేయుచున్నాడు. ఇప్పుడు అతనికి చక్కటి కుమారుని వసగెదనని చెప్పెను. వ్యాస, లెమ్ము, నీకొక చక్కటి పుత్రుడు ప్రాప్తించును. అతడు సాత్విక గుణములతో సత్యపరాక్రముడై ఉండును అనగా వ్యాసుడు సంతోషముతో ఆశ్రమమునకు వెళ్ళిపోయెను. వ్యాసుడు తపము ఆచరించుట వలన అలసిపోయి ఉండెను. పుత్రుని ఉదయింపజేయుటకు అరణి అనగా కామిని నా దగ్గర లేనే లేదు. స్త్రీతో బంధము కాళ్లకు సంకెళ్ళు వేసుకొనుటయే కదా అని ఆలోచిస్తుండగా ఘృతాచి అను అప్సర దివ్య రూపమును ధరించి ఆయన దృష్టికి గోచరించెను. చాలా కాలము క్రితము నారదుడు చెప్పిన కథ గుర్తుకు వచ్చినది. పురూరవుని వృత్తాంతము. ప్రతిష్టానపురమును పురూరవుడు పాలిస్తూ ప్రజల రక్షణ యందు నిమగ్నుడై ఉండెను. ఆయన రూపగుణ వైభవములకు ఊర్వశి ఆసక్తురాలయ్యెను. అయితే ఆమె రెండు షరతులతో రాజును పతిగా చేసుకొనెను. మొదటి షరతు, నేను నీ వద్ద రెండు మేకలనుంచెదను, వాటిని రక్షింపవలెను. ప్రతిదినము నేను ఘృతమునే తిందును. మైదినమున తప్ప నేనెప్పుడునూ నిన్ను నగ్నముగా చూడజాలను. ఇది రెండవ షరతు. ఈ రెండు షరతులు నీవు మరచినావంటే నిన్ను వదిలి వెళ్ళిపోదును అనెను.
ఊర్వశి కోరికలకు అంగీకరించి ఆమెతో వసింపసాగెను. ఆమె యందు మిగుల అనురక్తుడై ఉండెను. ఇంద్రునకు ఊర్వశి కనిపించకపోయేసరికి గంధర్వులతో ఊర్వశిని ఇచటికి తీసుకుని వచ్చుటకు ప్రయత్నము చేయుడు అనెను. పురూరవుని దగ్గర గల మేకలను మీరు దొంగలించినచో ఈ పని తప్పక జరుగగలదు. ఇక్కడ ఊర్వశి లేకుండా ఇంద్రసభ చిన్నబోయి ఉన్నదని చెప్పెను. ఇంద్రుడు చెప్పినట్లు విశ్వావసుడు గంధర్వులు పురూరవుని భవనమునకు వెళ్ళిరి. గంధర్వులు మేకలను అపహరించిరి. మేకల శబ్దము వినబడెను. ఊర్వశి పురూరవునితో మేకలను దొంగలించి తీసుకుని వెళ్ళుచున్నారు, నీవు నపుంసకుడవా ఏమిటి మిన్నకున్నావు అని విలపించెను. పురూరవుడు వెంటనే లేచి తన శరీరముపై బట్ట లేదనుట కూడా మరచి నగ్నముగా దొంగల వెనక పరుగెడెను. రాజు వచ్చుట గమనించి మేకలను వదిలి గంధర్వులు పురూరవుని నగ్నముగా చూచిన ఊర్వశి వెళ్ళిపోయెను.
పరుగులెత్తిరి.
పురూరవుడు ఊర్వశి కనిపించకపోయేసరికి పిచ్చివాని వలె నుండెను. భూమండలమంతా తిరుగుచుండగా అతనికి కురుక్షేత్రమున ఊర్వశి కనిపించగానే సర్వాంగములు పులకించిపోయెను. కాని ఊర్వశి, మహారాజా, నీవు గొప్ప మూర్ఖుడవు, నీవు విషాదము చెందుట వ్యర్థమని చెప్పెను. దానికి ఈ కథను మీకు సంక్షిప్తంగా చెప్పుచున్నాను అని సూతుడు చెప్పెను. శ్రీ శుకుని జననము. ఘృతాచి అను పేరుగల అప్సరసను చూచి వ్యాసుడిట్లు ఆలోచించెను. ఈ దేవకన్య యొగ అప్సరస నాకు తగినది కాదు అని ఆలోచిస్తున్న వేళ ఘృతాచి సుఖిగా మారి పక్షి రూపముతో ముని ఎదుట నుండియే వెళ్ళెను. అప్పుడు వ్యాసుడు పక్షి రూపంలోనున్న ఆమెను చూచి విస్మితుడయ్యెను. అప్సరసను చూచిన తోడనే వ్యాసునకు కామ సంచారము కలిగెను. అగ్నిని రగుల్చు ఉద్దేశముతో వ్యాసుడు ప్రయత్నిస్తుండగా ఆకస్మికముగా ఆ కర్ర మీద ఆయన వీర్యము పడిపోయెను. ముని యొక్క అమోఘ వీర్యముతో శుకదేవుడు ఆవిర్భవించెను. శుకదేవుని రూపము కూడా మిగుల దివ్యమై ఉండెను. ఆ అగ్ని నుండి ఉదయించిన ఆ బాలకుడు వ్యాసుని మనస్సును ఆశ్చర్యమునరించెను. శుకదేవుని చూచి విశ్వావసుడు, నారదుడు, తుంబురుడు వారికి ఆనందం కలిగెను. శుకదేవుని కోసము దండము, చక్కని కృష్ణ మృగచర్మము, కమండలము ఆకాశము నుండి వచ్చెను. వ్యాసుడు శుకునకు యజ్ఞోపవిధిని పూర్తి చేసెను. శుకదేవుడు బృహస్పతిని విద్యాగురువుగా చేసుకొనెను. గురుకులము నుండి నా ధర్మశాస్త్రములనన్నింటినీ చక్కగా అభ్యసించెను. గురువుకు దక్షిణలిచ్చి తండ్రి దగ్గరకు వచ్చెను. వ్యాసుడు శుకునకు వివాహం చేయవలను కదా అని ఆలోచించసాగెను. వ్యాసుడు కుమారునితో, నన్ను పుత్ర రుణము నుండి ముక్తిని చేయుట నీ ప్రథమ కర్తవ్యము అని కోరెను. శుకదేవుడు, తండ్రి, నేను వివాహం చేసుకొనినచో శ్రీ
వసుడగుదును. భార్యాపుత్రుల సంకెళ్లతో
బంధింపబడిన వాడు ఏ విధంగా ముక్తుడు కాజాలడు?
నేను అయోనిజుడను. మరలా యోనియందు చిక్కుకొనుటకు నా బుద్ధి ఎట్లు సమ్మతించును? భవిష్యత్తులో కూడా నేను ఏదేని యోనియందు జన్మించవలనని కోరుకొనుట లేదు. ఆత్మానందము అనుభవించడి పురుషుడు లౌకిక సుఖములకు ఎట్లు ఆసక్తుడగును? నేను మొదట వేదములను అధ్యయనం చేసి వాటి గురించి ఆలోచించితిని, కానీ శాంతి లభించలేదు. నేను బృహస్పతిని గురువుగా చేసుకొనగా ఆయన మీద కూడా గార్హస్యమయమగు సముద్రపు అలలు నిరంతరము తరంగితములగుచున్నవి. అవి నన్నెట్లు ఉద్ధరించగలవు? వైద్యుడు రోగము చేనుండగా ఇతరులకు వైద్యము చేయబూనుట సాధ్యమా? నా గురువుగారు స్వయముగా ముక్తి మార్గమును వెదుకుచున్నాడు. వస్తుస్థితిని గురించి విచారించగా సంసారమునందేమి సుఖము ఉన్నది? వేదశాస్త్రములను అధ్యయనం చేసియుండి కూడా కుటుంబమునందే లగ్నమయ్యుండు వానికంటే గొప్ప మూర్ఖుడుండడు. పురుషుని నిరంతరము బంధించియుంచునది కనుకనే గృహమును గ్రహమని చెప్పుదురు. గార్హస్థ్య జీవనమనిన నా మనస్సు భయముతో వణికిపోవుచున్నది. అనగా వ్యాసుడు గృహస్థాశ్రమమునందు మనస్సు లగ్నము కానిచో గృహస్థుడై కూడా ముక్తుడగును. వేదములు ఆదేశముననుసరించి సత్కర్మల యందు లగ్నము కావలెను. గృహస్థుని ధర్మము మధ్యాహ్నము తరువాత భిక్షకు వచ్చడి వారికి శ్రద్ధతో అన్నము పెట్టుట, మధురముగా మాట్లాడుట ముఖ్యము. వశిష్ఠాది మునులు కూడా ఈ గృహస్థాశ్రమమున ఉండినవారే. స్వర్గము, మోక్షము, ఉత్తమ కులమునందు జన్మ ఇవన్నీయు అతనికి సులభమగును. నీవు మొదట గృహస్థాశ్రమమును ఆశ్రయించి పుత్రుని ఆవిర్భవింపజేసి దేవతలను, పితరులను, మానవులను సంతుష్టిని చేసి గృహమును పరిత్యజించి వనమునకు వెళ్ళి వానప్రస్థం నందుండి సన్యాస ఆశ్రమము స్వీకరింపుము. నీవిప్పుడు ఉత్తమ జాతి కన్యను వివాహమాడి వైదిక మార్గమును ఆశ్రయించుము అని వ్యాసుడు గట్టిగా కుమారునికి చెప్పెను. తండ్రి, గృహస్థాశ్రమము సదా కష్టములను కలిగించును. ఏ కోరికలు లేని భిక్షుకునకు లభించు సుఖము దేవేంద్రునికి కూడా లభ్యము కాదు. తండ్రి, నేను ఔరసపుత్రుడను. ప్రతిసారి జన్మించు సమయమున గర్భమునందున్నప్పుడు పడియుండుటకు నాకిష్టము లేదు. సుఖమునిచ్చునది యోగశాస్త్రములు, జ్ఞానశాస్త్రములే. ప్రారబ్ధము, సంచితము, వర్తమానము ఇవి మూడును అవిద్య నుండి కలుగును. అనగా వ్యాసుడు చింతాక్రాంతుడయ్యెను. మాయ యొక్క బలము అన్నిటికంటే మించినది. సత్యవతి నందనుడు వ్యాసుడు గొప్ప పండితుడయ్యుండ కూడా ఈ మాయకు
చిక్కుబడిపోయెను.
దాత, విధాత, రుద్రాది దేవతలు కూడా మాయాదేవి వలలో చిక్కుకొని ఉన్నారు. విష్ణువు కూడా యోగమాయ నుండి వేరు కాలేదు. శుకదేవుడు వ్యాస మహర్షితో, మహానుభావ, నీవు పరాశరుని యొక్క ఔరసపుత్రుడవు. స్వయముగా అందరకును జ్ఞానము ప్రసాదించుటయే మీ స్వభావము. సామాన్య మానవుని వలె ఎందుకు శోకించుచున్నారు?
విషాదములో మనస్సును అలజడికి గురిచేయుట సముచితం కాదు. గత జన్మలో మీరెవరో నేనెవరో ఎవ్వరికీ తెలియదు. పితాపుత్రాది వ్యవహారము మోహజాలమని తలచి శోకించుట వదిలిపెట్టుడు. మీరు మిగుల బుద్ధిమంతులు, జ్యోతిశాస్త్రము ఎరిగినవారు. మీ వివేక శక్తితో నా అజ్ఞానము తొలగినప్పుడు ఈ జగత్తు కర్మభూమి, మానవ జన్మ లభించుట సులభము కాదు. ఉత్తమ కులమున బ్రాహ్మణి ఇంట జన్మించుట మిగుల దుర్లభము అని చెప్పెను. శుకుడు మానసికముగా సన్యాసి అయి ఉండెను. వ్యాసుడు, పుత్రా, నీవు మిగుల భాగ్యశాలివి. నేను దేవీ భాగవతమును రచించితిని. దీనిని అధ్యయనము చేయుము. ఇది 12 స్కందములతో సకల పురాణములకు ఆభరణం వంటిది. దీనిని వినుట వలన సత్ అసత్ వస్తువుల జ్ఞానము సమగ్రముగా అవగాహన కలుగును. విష్ణువు బాలకుని రూపమున వటపత్రమునందు నిద్రించుచుండెను. నేనెందుకు బాలకునిగా రూపొందితనని విష్ణువు మనస్సులో రేగసాగెను. భగవతి యోగమాయ అర్ధ శ్లోకమునందు సకల పురుషార్థములను సిద్ధింపజేయు ఈ వచనమును పలికెను. ఈ సకల జగత్తును నేనే, నేను తప్ప ఇంకా ఏ ఇతర అవినాశమగు వస్తువు లేనే లేదు. సర్వం కల్విదమేవాహం నాణ్యదస్తి సనాతనం. విష్ణువు భగవతి చెప్పిన వాక్యాన్ని అర్థం చేసుకొనెను. వటపత్రము మీద నిదురించెను. భగవతి యోగమాయ ఆయన ఎదుట ప్రత్యక్షమయ్యెను. ఆ జననికి 4 భుజములుండెను. ఆ దివ్య విగ్రహము శంకు, చక్ర, గదా, పద్మాది అనుపమ ఆయుధములను ధరించి శోభితమై ఉండెను. భగవతి మహాలక్ష్మి సాటిలేని తేజస్సుతో శ్రీ విష్ణువు ఎదుట ప్రత్యక్షమయ్యెను. రతి, భూతి, బుద్ధి, మతి, కీర్తి, స్మృతి, ధృతి, శ్రద్ధ, మేధ, స్వాహ, స్వధ, క్షుధ, నిద్ర, దయ, గతి, తుష్టి, పుష్టి, క్షమ, లజ్జ, జృంభ, తంద్ర మొదలగు శక్తులు ఆ మహాదేవి వెంట నలువైపులా వేరువేరుగా విరాజమానులై యుండిరి. అప్పుడక్కడ సర్వత్రా జలమే. ఆ జలార్ణవమునందు భగవతి మహాలక్ష్మి హృదయము ఆశ్చర్యభరితమయ్యెను. ఈ స్త్రీ ఎవరు? వటపత్రిసాయగునగు నేనెవరు? ఈ జలార్ణవనందు ఈ వటవృక్షము ఎట్లు ఉద్భవించినది? నేను బాలస్వభావముతో ఇచటనే పడియుందనా అని ఆలోచిస్తూ ఉండెను. ఓం శ్రీ మాత్రే నమః.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.